నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళని ఒక్కొక్కరిని అయితే అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. మొన్నటి వరకు చూసుకున్నట్లయితే కనుక లోకల్ బై నాని, ఇప్పుడు మళ్ళీ బయ్యా సన్నీ యాదవ్, అదేవిధంగా ఈరోజైతే ఇదే క్రమంలో surekha vani కూతురు సుప్రీత గారు అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. మరి ఏం మాట్లాడారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఈ బెట్టింగ్ యాప్స్ ఇన్ని డేస్ అయితే యాక్షన్ తీసుకోలేరు, ఇప్పుడు ఒక్కొక్కరిని యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో surekha vani కూతురు సుప్రీత గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇంతకీ ఏం మాట్లాడారు అంటే, గతంలో తను కూడా ప్రమోషన్ చేసిందని మేము విన్నాము. సో మరి తనని వదిలిపెడతారా?
ఎవరిని వదలకూడదండి. వీళ్ళు చేసింది మామూలు తప్పు కాదు. ఇప్పుడు వీళ్ళకి ఆదాయం వస్తుందని వీళ్ళు చేస్తున్నారు. ఈ యాప్లు, ఈ బెట్టింగ్ యాపుల్లో పెడితే ఎంతమందికి డబ్బులు వస్తాయి, ఎంతమందికి డబ్బులు రావు అనేది అంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి, కాదని నేనేం అనట్లా. కానీ మీరు యాప్లుకి ప్రమోషన్స్ ఇవ్వటం వల్ల మీరు నలుగురికి తెలిసిన మనుషులు, సుపరిచితులు.
అవును
ఇప్పుడు మనకు తెలియని వాళ్ళు ఎవరన్నా చెప్పారనుకోండి, మనం పట్టించుకోం. మనకు తెలిసిన వాళ్ళు చెప్పారనుకోండి, తెలిసిన వాళ్ళు ఇన్ the sense ఏంటి, ఇదివరకు ఒక మనిషి తెలియటం అంటే పాత రోజుల్లో డైరెక్ట్గా చుట్టమో స్నేహితులో, స్నేహితులకు స్నేహితులు, చుట్టాలకు చుట్టాలో ఉండేది.
అవును,
ఇప్పుడు ఏమైపోయింది, తెలియడం అంటే అంతా ఆన్లైనే కదా, సోషల్ మీడియానే కదా.
సోషల్ మీడియా ద్వారా.
ఆఫ్లైన్ ఎక్కడుంది అసలు మనుషులకి? అసలు సో ఆఫ్లైన్ అనేది లేదు, ఎప్పుడూ ఆన్లైనే, ఇరవై నాలుగు గంటలు ఆన్లైనే. నిద్రపోతుంటే కూడా ఆన్లైన్ యాప్లు రన్ అవుతూనే ఉంటాయి. ఓ పక్క నుంచి ఏ సినిమాలో ఏవో రన్ అవుతూనే ఉంటాయి, వీళ్ళు నిద్రపోతూనే ఉంటారు. మధ్య మధ్యలో లేచి చూసుకుంటారు, మధ్య మధ్యలో నిద్రపోతుంటారు. అట్లా తయారైపోయింది కదా జీవితం. ఇలా తయారైపోయిన తర్వాత ఇక వాళ్ళకి అసలు మనుషులు ఎక్కడ కనిపిస్తారు? మామూలు మనుషులు, చుట్టాలో తెలిసిన వాళ్ళు. ఇప్పుడు మనం సినిమాలు చూడాలంటే ఆన్లైన్ ద్వారా, టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా, సరుకులు కొనాలంటే ఆన్లైన్ ద్వారా, మరి మనకేమన్నా సర్వీసెస్ కావాలంటే ఆన్లైన్ ద్వారా, స్నేహాలు చెయ్యాలి అంటే, స్నేహితులు దొరకాలి అంటే ఆన్లైనే.
అవును.
ఇప్పుడు డేటింగ్ యాప్ల దగ్గర నుంచి, ఎడ్యుకేషన్ యాప్ల దగ్గర నుంచి ఈ ప్రతిదానికి app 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 place
so ఇంట్లోనే దర్జా కూర్చొని మన పని మనం చేసుకోవచ్చు అన్నట్లు
అనుకుంటున్నారు. సరే, మన పని మనం చేసుకోవచ్చు దర్జాగా, కరెక్టే కాదనట్లా. జీతం ఎవడిస్తాడు?
అదే.
జీతం మనం చేసే పని క్వాలిటీ పోతుంది రోజు రోజుకి ఈ ఆన్లైన్ పిచ్చిలో పడి. టైం అంతా ఆన్లైన్కే కదా. రాత్రిపూట సినిమాలు చూడాలి, పొద్దున పూట ఆఫీస్కి వెళ్ళాలి. సరిగ్గా చెయ్యం పని. వ్యాపారం చేస్తే వ్యాపారం సరిగ్గా చెయ్యం. ఈ పైగా ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లేవు, ఉద్యోగాలు సరిగ్గా చెయ్యం. దీనివల్ల మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటుంది. మనకి ఆన్లైన్కి అలవాటు పడిన తర్వాత ఇప్పుడు సపోజ్ ఏదైనా తినాలనిపించింది, మనం మామూలుగా అయితే ఏం చేస్తాము, ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తినడానికి ప్రయత్నం చేసేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు ఏంటి, ఏది కావాలన్నా పది నిమిషాల్లో వచ్చేస్తుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు వస్తువు ఖరీదు యాభై రూపాయలు అనుకోండి, దానికి ట్యాక్స్, దానికి వాడు ఇంటికి తీసుకొచ్చినందుకు ఇది దాదాపు పదిహేను రూపాయలు అవుతుంది, రెండు కలిపి అరవై ఐదు రూపాయలు అవుతుంది.
అవును.
ఒక మనిషికి అరవై ఐదు రూపాయలు అయినప్పుడు ఇంకో ఇద్దరు ముగ్గురు తినాలి అంటే ఇప్పుడు మనకి ట్యాక్స్ అయితే మనం పే చేసే డబ్బులకి సరిపడా ట్యాక్స్ పడుతుంది. నూట యాభై రూపాయల వస్తువు అయితే నూట యాభై రూపాయలకి తగ్గట్టు పడుతుంది. ఇక మనకు మిగిలేది ఏంటి అంటే వాడు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన ఛార్జీలు మిగులుతాయి. ఎంత ఖర్చు అవుతుంది? ఇంతకుముందు ఏదన్నా బయట నుంచి ఏదన్నా తెచ్చుకోవాలి అంటే ఇంత ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు ఎవ్వరు ఆలోచించట్లా. ఆన్లైన్లో బట్టలు కొనుక్కోవటం, అవి సరిగా ఉంటాయి, సరిగా ఉండవు, అవసరం లేకుండా కొనేస్తున్నారు. డబ్బు అకౌంట్లో ఉంది అంటే పిచ్చి కళలు వచ్చేస్తున్నాయి మనుషులకి. అంటే ఏంటి దీని అర్థం? మనకి ఎన్ని డబ్బులు ఉన్నా సరిపోవట్లేదని అర్థం.
అవును.
ఈ డబ్బులు సంపాదించాలి, ఎక్స్ట్రా డబ్బులు సంపాదించాలి. ఎట్లా సంపాదించాలి? ఏదో ఒకటి మాయ చేయాలి. ఇలా మాయ చేసి సంపాదించాలి అనే మనస్తత్వం అవసరం వీళ్ళకి పడుతుంది. ఈ మాయ ద్వారా ఇలాంటి అమాయకుల్ని మాయలో వేసి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని డబ్బులు సంపాదించాలి అని చెప్పి వాళ్ళకు ఉంటుంది, ఇంకొకరికి ఉంటుంది.
అవును.
ఆ వాళ్ళకి వీళ్ళకి మధ్యలో వారధులు ఎవరు అంటే యాప్ ఒక్కటి ఉంటే సరిపోదు కదా. ఈ యాప్లో కథలు చెప్పేవాళ్ళు కావాలి.
ఆ కథలు చెప్పే వాళ్ళే వీళ్ళు
వీళ్ళు వీళ్ళు అంతటోళ్ళు ఎట్లయ్యారు అంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు సరిగా బట్టలు వేసుకోకుండా పబ్బులకి వెళ్ళి ఆ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో ఈ ఈ ఈ దీనికి లైకులు, ఒకసారి ఒక ఫోటో పెట్టారు, లైక్ చేసాం, మళ్ళీ ఈసారి వాళ్ళు ఫోటో పెట్టినప్పుడు ఖచ్చితంగా మన దగ్గరికి పాపప్ అవుతుంది, మళ్ళీ లైక్ పెడతాం.
అవును.
ఇట్లా వీళ్ళకి ఇట్లా లైకులు పెట్టేవాళ్ళు ఎక్కువైనప్పుడు వాళ్ళకి సోషల్ మీడియాలో వాళ్ళకి ఒక పాపులారిటీ వస్తుంది. ఆ పాపులారిటీ పేరే, ముద్దు పేరు ఇన్ఫ్లుయెన్సర్స్. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మన మన మెడకి ఉరేయడానికే వస్తున్నారు అనేది ఎంతమందికి తెలుసు? వీళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు కావాలి కదా, ఇవన్నీ ఆలోచించే తీరిక ఓపిక లేదు. ఒకప్పుడు లాటరీ టిక్కెట్లు కొనే వాళ్ళ గురించి సినిమాలు తీసేవాళ్ళు, లాటరీ టిక్కెట్లు తీసి కొంటే జీవితాలు ఏమైపోతాయి అని.
అవును.
అసలు ఈ ఆన్లైన్ యాప్లలో డబ్బులు నష్టపోతారు అనే దాని విషయంలో ఎవడు సినిమాలు తీయట్లే అసలు. ఎవరు చూస్తారు? చూడరు కదా.
అందుకని
మేడం, ఈ బెట్టింగ్ యాప్స్ వాడి చాలామంది చనిపోయారని కూడా విన్నాము. సో ఇవన్నీ హ్మ్.
ఆత్మహత్యలు చేసుకుంటున్నారు బెట్టింగ్ యాప్ల వల్ల. ఈ ఆత్మహత్య నేను ఎంత చెప్పొచ్చింది ఏంటి అంటే, వీళ్ళకి నెలకు పాతిక వేలు జీతాలు వస్తాయి అనుకోండి, వీళ్ళు అప్పటికే అప్పులు చేసి ఉంటారు. ఏది ఈ పాతిక వేలు జీతానికి సరిపడా అప్పు చేస్తారు క్రెడిట్ కార్డుల మీద, వాటి మీద, వీటి మీద. ఒకరోజు హోటల్కి వెళ్తే బోలెడు డబ్బులు అవుతున్నాయి, ఒకరోజు ఆన్లైన్లో షాపింగ్ చేస్తే అవుతున్నాయి, ఎప్పుడన్నా ఫుడ్ ఇంటికి తెప్పించుకుంటే అవుతున్నాయి. ఈ విధంగా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. మరి ఆన్లైన్లో పే చేయలేని ఇంటద్దా ఇట్లాంటివి ఉంటాయి కదా,
అవును. అంటే ఇలాంటివి ఇలాంటి సమస్యలే బేస్ చేసుకొని ఎలా అట్రాక్టివ్ చేస్తున్నారంటే, మీరు జస్ట్ ఒక పదివేలు పెడితే మీకు లక్ష రూపాయలు వస్తాయి, పది లక్షలు వస్తాయి, ఇప్పుడే మేము ఇక పెద్ద కారు కొన్నాము, బిల్డింగ్ కొన్నాము అని చెప్పేసి ఇలా అట్రాక్ట్ చేయడం వల్ల
అట్రాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ అనుకుంటా ఒకరోజు ఫోన్ షాప్కి వెళ్ళాడు,
బయ్యా సన్నీ యాదవ్ కూడా దాదాపు ముప్పై కోట్ల వరకు ఓన్లీ బెట్టింగ్ యాప్ మీదే సంపాదించాడని చెప్పేసి.
సంపాదించ సంపాదించాడు. ఇప్పుడు ఈ ముప్పై కోట్లతోటి బెట్టింగ్ యాప్లతో సంపాదించాడు అని అంటే గనక ఇంకొకటి ఇంకాస్త తెలివితోటి వాడు సంపాదించేది ఏంటి, నేను ఆడికంటే తెలివైనవాడిని, నేను ఇంకా సంపాదించాలని ఇంకో రెండు ఆకులు ఎక్కువ చదివి వస్తారు. అందుకని నేను అసలు ఆ ముప్పై కోట్లు ముప్పై కోట్లు అనే మాట వాడట్లేదు అసలు.
హ్మ్.
అయితే వీడు బయ్యా సన్నీ యాదవ్ సెల్ ఫోన్ కొందామని షాప్కి వెళ్ళి, ఇప్పుడే నేను ఐదు వందలు పెడితే నాకు ముప్పై వేలు వచ్చినాయి, ఆ వెయ్యి రూపాయలు పెడితే లక్ష రూపాయలు వచ్చినాయి అని చెప్పి నేను పేమెంట్ చేసేస్తున్నానని పేమెంట్ చేసేసి ఇదంతా ఒక వీడియోలాగా పెట్టాడు. ఇది చూసేసరికి ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఫోన్ కావాలనుకున్నోడికి నే నేను కూడా కడదాము, నువ్వు కడితే రావురా, వాడు కడితేనే వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకం అది.
హ్మ్.
నీకెందుకు వస్తాయి, నీకు రావు. అది తెలియక వీడు పెడతాడు, డబ్బులు పోతాయి. స్టూడెంట్స్, హౌస్ మేకర్స్, ఉద్యోగస్తులు, కొంతమంది ఆన్లైన్లో ఈ బోగస్ షేర్స్లో డబ్బులు పెడుతున్నారు, పోతున్నాయి డబ్బులు,
అవును. మోస్ట్లీ బెట్టింగ్ యాప్స్ ఆడేది కూడా ఎక్కువ మంది అంటే నిరుద్యోగులే మేడం. అంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు జాబ్స్ లేక ఇంట్లోనే డిప్రెషన్గా ఫీల్ అయ్యి అలాంటి సమయంలో ఇలాంటి యాడ్స్ చూసి నిజంగానే వస్తున్నాయేమో అని చెప్పేసి ఫస్ట్ వెయ్యి రూపాయలు పెట్టి తర్వాత ఐదు వేలు, పదివేలు, లక్ష రూపాయల వరకు పెట్టి వాళ్ళు మీరు అన్నట్లు ఆత్మహత్య దాకా వెళ్తుంది.
ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫీజు కట్టుకోమను ఇచ్చిన డబ్బుల్ని ఈ యాపుల్లో పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు యాపుల్లో డబ్బులు రావు, ఏదో ఫస్ట్ ఏదో కొంచెం వచ్చినట్టు కనిపిస్తాయి, తర్వాత రావు. రానప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఫీజు కట్టాలంటే ఇటు ఫీజు కట్టలేరు. ఇప్పుడు వీడికి ఉన్న ఫ్రెండ్స్ ఎవరుంటారు?
ఆ!
ఇలాంటి చిన్న చిన్న ఆదాయాలు ఉన్నోళ్లే ఉంటారు. వీడికి అంబానీ కొడుకు స్నేహితుడు ఎవడగా అడగగానే డబ్బులు అప్పిచ్చేయటానికి.
హ్మ్.
అందుకని ఏంటి, ఇక వీడు ఇంట్లో వాళ్ళకి మొహం చూపించుకోలేక ఆత్మహత్యలు చేసుకోవటం.
లేదు అనుకుంటే ఇంకాస్త కర్కోటకుడైతే ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళని బెదిరించి నేను చచ్చిపోతానను, నేను బతుకుతానను, మిమ్మల్ని చంపుతానను, లేదంటే నా ఆస్తి నాకు ఇచ్చేయండి అనో ఏదో ఒకటి చేసి నానా గందరగోళం చేసి వీడు ఈ విధంగా తల్లిదండ్రులను బెదిరించే వాళ్ళు కొంతమంది, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కొంతమంది.
అవును.
అసలు ఈ రెండు కేటగిరీలు కాకుండా ఇంకో కేటగిరీ ఉంది, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు.
చాలా.
అరే నేను ఇట్లా మోసపోయానేంటి, నేను ఎందుకు ఇట్లా మోసపోయాను, ఇలా మోసపోయానేంటి, ఇలా మోసపోయానేంటి అని వాళ్ళకి అప్పుడు వచ్చే ఆలోచన ఏంటి అంటే, అసలు నేను ఇంతకంటే పెద్ద మోసం చేస్తే ఎట్లుంటుంది, ఇప్పుడు నన్ను ఎవడో మోసం చేశాడు, ఆ మోసంలోంచి నేను బయటికి రావాలంటే నేను ఇంకో మోసం చేయాలనుకునే వాళ్ళు కొంతమంది.
అవును. ఎందుకంటే నాకు ఇక్కడ ఆల్రెడీ అప్పులు పెరిగిపోయాయి, నేను ఇప్ప అప్పులు తీర్పాలని.
పెరిగిపో అప్పులు పెరిగిపోవడం ఒకటి, ఒక కక్ష, ఒక కసి, నన్ను మోసం చేస్తారా అని వీడు ఇంకొంచెం చేసి వాళ్ళంటే కాపాడే వాళ్ళు ఉంటారు, వీళ్ళని కాపాడే వాళ్ళు ఎవరుంటారు, పోలీసులు పట్టుకెళ్తారు.
Okay. And
ఇట్లా జీవితాలు గందరగోళం చేసుకుంటున్నారు. ఈ వీళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు ఎవరైతే దీ దీనికి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, Sunny Yadav కావచ్చు, లేకపోతే లోకల్ బాయ్ నాని కావచ్చు, లేదు అనుకుంటే హర్షసాయి కావచ్చు, అలాగే సినిమా యాక్టర్ తమన్నా తమన్నా కూడా ఇచ్చింది, ఆ జ్యోతక్ ఇచ్చింది.
Bunny Sunny Yadav, local boy Nani, it's me power అని చెప్పేసి.
వీళ్ళందరూ వీళ్ళకున్న పాపులారిటీని చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏవైతే ఏంటి నాకెందుకు అన్నట్లు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేస్తున్నారు.
కానీ ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు ఒక యాప్ ప్లే స్టోర్లో లేదు అంటే దానికి యాప్కి పర్మిషన్ ఇవ్వలేదు ప్లే స్టోర్, అంటే ఇదంతా ఫేక్. సో అందుకే వాళ్ళు క్రోమ్లో ఒక లింక్ పెట్టేసి నా టెలిగ్రామ్లో లింక్ ఉంది, సో మీరు వెళ్ళి ఆడేయొచ్చు అని చెప్పినప్పుడే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి ఇదంతా ఫేక్ అని.
అసలు మనకి అంత టెక్నాలజీ మనకు తెలియదండి. మనకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ ప్రతి ఒక్కళ్ళ చేతికి సెల్ ఫోన్ రావడం కరెక్ట్ కాదు. ఇది అవునన్నా కాదన్నా, ఏ వాళ్ళకి పేదోళ్ళైనంత మాత్రాన వాళ్ళకి అర్హత లేదా, వాళ్ళకి ఫోన్ కొనుక్కునే డబ్బులు ఉన్నప్పుడు మీరు ఎట్లా చెప్తారు అందుబాటులో ఉండకూడదని? ఇప్పుడు వీళ్ళందరికీ ఫోన్లు అందుబాటులోకి తీసుకొచ్చిన కా రీజన్ ఏంటి అంటే ఈ ఈ ఫోన్ను బట్టే కదా. మన దగ్గర ఫోన్ లేకపోతే మనం మోసం చేయలేరు. ఫోన్ వల్లే మోసాలు జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్స్ మొత్తం జరుగుతుందే ఫోన్ వల్ల. మరి ఫోన్ వల్ల జరుగుతున్నప్పుడు కనీసం మనం ఈ ఫోన్ వల్ల ఇలా నష్టపోయాము అంటే మనం తెలిసి తెలియక వెళ్ళి నష్టపోయాము.
అవును.
నష్టపోయినప్పుడు మనం అసలు ఎవరికి కంప్లైంట్ చేయాలి అనే జ్ఞానం కూడా, కనీస జ్ఞానం లేని వాళ్ళు ఫోన్ వాడుతున్నారండి. అసలు వీళ్ళకి అవగాహన కలిగించాల్సింది ప్రభుత్వాలు కలిగించాలి. లేదు అనుకుంటే ఫోను ఫోన్లు అమ్మకండి. అసలు చదువు రాని వాడు ఫోన్లో నుంచి డబ్బులు వెళ్ళిపోతున్నాయి.
అవును.
మొన్న ఒక అతను ఫోన్ పోయింది కదా అని ఊరుకుంటే, పోతే పోయింది చిన్న ఫోనే కదా, ఇప్పుడు నేను దానికోసం వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలా అనుకుంటే ఓ రెండు మూడు రోజులు పోయిన తర్వాత బ్యాంక్కి వెళ్తే బ్యాంకులో రెండు లక్షల అరవై ఎనిమిది వేలు ఎవరో కొట్టేశారు. అందుకని ఏంటంటే ఈ ఫోన్ వల్ల ఈ ఫోన్కి అన్నీ అనుసంధానం అవుతున్నాయి. ఈ అనుసంధానం అవ్వడం కూడా ఒక ప్రాబ్లమే. ఫోన్ నెంబరు కనెక్ట్ అవ్వటం కూడా ప్రాబ్లమే. ఇప్పుడు ఈ టెక్నాలజీని పూర్తిగా తెలుసుకోగలిగిన వాళ్ళు మాత్రమే ఈ టెక్నాలజీని వాడాలి.
అది.
లేనప్పుడు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి వాళ్ళందరినీ, ఎవరిని ఆమె తమన్నా అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, వాళ్ళకి నాన్ బెయిలబుల్ సెక్షన్ మీద కేసులు పెట్టాలి. వీళ్ళ మీద పెడితే వీళ్ళ దగ్గర నుంచి నష్టపోయిన వాళ్ళకి డబ్బులు కట్టిస్తే కానీ వీళ్ళకి తిక్క కుదరదు. నేను ఈ యాడ్ ఇచ్చాను అంటే ఇది ఏమన్నా అటు దిటు ఇటు దటు అయితే నేనే రెస్పాన్సిబుల్ అనే ఒక ఉద్దేశంలోకి వీళ్ళు వీళ్ళని తీసుకురావాలి. అప్పుడు మాత్రం ఇట్లాంటివి ఆగుతాయి.
Thank you madam.
Thank you.